ఏ? ఇవి నీ హ్యాపీ బర్త్డేకి. ఇంకా చూడు మమ్మీ ఎన్ని తీసుకుందో. ఇగ్గ చూడు, బాగున్నాయా? బొట్టు అంతా ఎందుకు పాడు చేసుకున్నావు పెద్దోడా? బాగున్నాయా? బెలూన్స్ తెలుసా మీకు? ఏ విక్కీ మిక్కీ, బెలూన్స్ తెలుసా? ఆ, ఆ. బొట్టంతా పాడు చేసుకున్నావు. ఆ. మీకు story చెప్పన్నారా? ఆ? ఎవరు వింటారు story? Vicky వింటాడా, మిక్కీ వింటాడా? పోయిన సంవత్సరం ఈ రోజుకి హాస్పిటల్కి పోయిందట మమ్మీ, తెలుసా మీకు ఈరోజు? అప్పుడు డాక్టర్ ఏమన్నాడంట, ఇంకా ఈ క్యూటీ పాయలను తీయాలి బయటికి, ఇక ఆపరేషన్ చేసి తీయాలి అన్నాడట. అప్పుడు తెల్లారి ఆపరేషన్ చేసిల్లట. అప్పుడు ఫస్ట్ వీడు వచ్చిండట బయటికి. నువ్వే తెలుసారా? నిమిషం పెద్ద నువ్వు తమ్ముని కంటే, తెలుసా? నువ్వు పెద్ద అన్నయ్యవి. నచ్చినాయా? నచ్చినాయా? మీరు పుట్టి సంవత్సరం అయితే కదరా, ఫస్ట్ బర్త్డే కదా నీది? నీది మిక్కీ? ఏ మిక్కీ, నీకు వద్దా బెలూన్స్? వద్దా? తమ్మునికి ఇయ్యవా? నీకు వద్దా బెలూన్స్? వద్దా? తెచ్చోపో. కేక్ కట్ చేస్తారా మీరు రేపు? ఎవరు ఫస్ట్ కట్ చేస్తారు? మిక్కీ, మిక్కీ, ఏ మిక్కీ, ఏంది నాన్న? మిక్కీ, నీకు వద్దా బెలూన్స్? వద్దా?